హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. నోరూరించి tasty tasty laddu అండి. స్వీట్లలో చాలా సింపుల్గా ఈజీగా త్వరగా చేసుకునే స్వీట్ లడ్డు అండి. ఎలా చేసేయాలో చూసేద్దాము, పదండి వీడియోలో. మనము పిండి ఏ క్వాంటిటీ తీసుకుంటున్నామో చక్కెర కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ శనగపిండి తీసుకుంటున్నా, అందుకని చక్కెర కూడా కేజీ చక్కెర తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు పోయండి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు. చక్కెర తడిచేంత వరకు ఉండి కొంచెం పైనకి నీళ్ళు ఉంటే సరిపోతుంది. అది పక్కన పెట్టేసండి. తర్వాత ఇక్కడ కేజీ శనగపిండి ముందే జల్లించి పక్కన పెట్టేసానండి నేను. అది ఇప్పుడు ఇందులో వేసి కొంచెం దీంట్లో కొద్దిగా వంట సోడా వేసి కలపాలండి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి. నేను అన్నమయ్య లడ్డు మోడల్లో చేస్తున్నా కాబట్టి పాలు పోస్తున్నాను. పాలు అన్ని పాలతో పోయొచ్చు, అన్ని పాలతోనైనా కలపచ్చు, నీళ్ళతోనైనా కలపచ్చు. కానీ నేను కొన్ని పాలు కొన్ని నీళ్ళు రెండు కలిపానండి. పిండి ఫస్ట్ అన్ని వాటర్ ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటే పిండి ఉంటలు కట్టకుండా బాగుంటుందండి. తర్వాత నూనె పెట్టి నూనె బాగా హీట్ అవ్వాలండి. ఒకసారి చెక్ చేసుకోవాలి మనం వేసే ముందు. ఇదిగోండి ఇలా కాగితే సరిపోతుంది. పిండి వేసేటప్పుడు బాగా హీట్ ఉన్న తర్వాత పిండిలో ఇలా దాంట్లో ఉంటుంది కదండి బూందీ జల్లెడ, దాంట్లో వేయంగానే పిండి ఇట్లా కిందికి పడుతూ ఉండాలండి. అలా అయితేనే పిండి కరెక్ట్గా ఉంటుంది, బూందీ కరెక్ట్ షేప్లో కూడా వస్తుంది. బూందీ జల్లెడలో వేసి మనం చేతు రుద్దితే ఇలా పడుతుందండి. తర్వాత బూందీ కూడా మరీ ఎర్రగా కాల్చకండి, కారాలకైతే సరిపోతుంది. లడ్డు కాబట్టి కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటట్టుగా ఉండాలన్నమాట. చూసారా అండి, ఇలా పడితే సరిపోతుందన్నమాట. మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తున్నా, ఇలా ఉంటే కరెక్ట్గా లడ్డు బాగా వస్తుందండి. బూందీ వేయించేటప్పుడు కూడా మరీ క్రిస్పీగా ఉండకూడదండి, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువగా క్రిస్పీగా ఉంటే లడ్డు గట్టిగా వస్తుందండి, సాఫ్ట్గా స్మూత్గా ఉండదన్నమాట. అదంతా బూందీ పట్టేసి పక్కకు పెట్టేసిన తర్వాత చక్కెర సిరప్ ఉంది కదండి, అది కూడా స్టవ్ మీద పెట్టి పాకం లేత తీగ పాకం రావాలన్నమాట. ఇది స్టవ్ మీద పెట్టి అలాగే ఉంచాలి కాసేపు. తర్వాత యాలుక్కాయలు అండి, ఒక 10-12 యాలుక్కాయలు తీసుకొని అవి మెత్తగా వేసిన తర్వాత ఇది పచ్చకర్పూరం అండి, ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ పాకం కూడా వచ్చేసిందండి. ఇది తీగ పాకం వస్తే సరిపోతుంది. జస్ట్ ఇదిగో ఇలా అంటే సరిపోతుంది. అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, నేను తీగ పాకం వచ్చింది కూడా చూపించాను, అది మిస్ అయింది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇది ఇంకా కొంచెం తీగ పాకం రావాలి. అంతలోపు మనం జీడిపప్పు నెయ్యిలో వేయించుకుందామండి. ఇవి నెయ్యి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి జీడిపప్పు కాస్త దూరగా వేయించండి, టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి.
జీడిపప్పు అండి కాస్త దోరగా వేయించితే సరిపోతుంది. అంతలోపు ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది, వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బూందీ అంతా వేసేయండి. వేసేసిన తర్వాత దీంట్లో యాలుక్కాయ పొడి, పచ్చకర్పూరం అవి కూడా వేసి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం తడి తడిగా ఉంటుందండి. కాసేపు ఆరిన తర్వాత ఉంట కట్టాలి. ఎందుకంటే వేడి మీద వేసాం కదండి, అదంతా బూందీ పీల్చుకొని కొద్దిగా టైం పడుతుంది. అందుకు వేడి మీద ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగే వదిలేస్తే ఆ బూందీ అంతా ఆ పాకం పట్టుకొని మంచి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇందాక వేయించాం కదండి జీడిపప్పు, అవి కూడా లాస్ట్లో ఉంట కడతాం, లడ్డు కడతామన్నప్పుడు వేసేసి లడ్డు చేసేయాలండి, అంతే. మీకు లడ్డు కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉండాలంటే కొంచెం పప్పు గుత్తితో జస్ట్ ఒక్కసారి తీసుకొని ఇలా ఒత్తితే సరిపోతుంది, అంతే అండి. తర్వాత ఇంకా లడ్డు చుట్టేసుకోవడం అంతే. ఎంతో టేస్టీగా ఉండి బూందీ లడ్డు రెడీ. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఒకటే అండి, వాటర్ మరి ఎక్కువగా వేయకూడదు, బూందీ కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel, comment చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.